ఇక మావోడు ఏడ మీటింగ్లో కూకున్నా కూడా పూర్తి స్థాయిలో కూడా కరెంటుకు సంబంధించి కటకట అనేది వాస్తవమైన విషయం. సో ఒక్కసారి ఇక్కడ చూడరి, ఇది ఎంత దారుణమైన విషయం ఏంటంటే, మంత్రులు పాల్గొన్న సభలో విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. ఒక్కసారిగా చిమ్మ చీకటి కావడం మంత్రి అసహనం వ్యక్తం చేశారు. వరంగల్ జిల్లా ఉర్సు బైపాస్ రోడ్లోని నాని గార్డెన్లో మంగళవారం భూభారతి చట్టంపై అవగాహన సదస్సు నిర్వహించారు. మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కొండా సురేఖతో పాటు అధికారులు సభా వేదికపై ఉండగానే విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. చీకటిమయం కావడంతో అధికారులు హైరాణ పడ్డారు. వెంటనే జనరేటర్ ఆన్ చేసి కార్యక్రమం కొనసాగించాల్సి వచ్చింది. విద్యుత్ అధికారులు వచ్చి సరఫరాను పునరుద్ధరించారు. కాగా ఈ సభ కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాన్ని తలపించింది. ఇద్దరు మంత్రులు, జిల్లా అధికారులు పాల్గొన్న కార్యక్రమంలో సభ వేదికపైన కాంగ్రెస్ నాయకులు కూర్చోవడం చర్చనీయాంశంగా మారింది. అధికారిక కార్యక్రమంలో ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి ఫోటో లేకుండానే అధికారులు ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. కార్యక్రమం ప్రారంభం ముందే వరంగల్ తహసీల్దార్ ఇక్బాల్ రాజకీయ ప్రసంగం చేయగా మంత్రి ponguleti srinivas reddy అతనికి చురకలు అంటించారు. అధికారులు రాజకీయాల గురించి మాట్లాడొద్దని, తాము మాట్లాడతామని కూడా సూచించిన పరిస్థితి కనబడుతుంది. ఏమైపోయింది? వరంగల్లో ప్రోటోకాల్ ఉల్లంఘన చేసి అక్కడ ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి ఫోటో లేదు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే, ఇప్పటికే పూర్తి స్థాయిలో కూడా మీరు అందరూ చూసారు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొండా సురేఖ అంటే ఒకప్పుడు ఇమేజ్ బాగానే ఉండేది, ఇప్పుడు పూర్తి స్థాయిలో డ్యామేజ్ అయిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు మరొకసారిగా ఇది డ్యామేజ్ అనుకోవడంలో ఎలాంటి డౌటు లేదు. ఇక రెండో విషయం, విపక్షాల మీద AK-47 gun లెక్క గురివెచ్చి తూటాలు కాలుస్తా అంటే ఏమవుతుంది? ఆ గన్ను సూచి ఎటు పెట్టాలనో అటు పెట్టాలి, కానీ మనకే పెట్టి కాల్చుకుంటే గిట్టనే అవుతుంది. ఎందుకంటే సూర్యుని మీద ఉమ్మితే ఏమవుతుంది? చివరిగా వచ్చేది మన మీదనే పడుతుంది. గట్లనే ఉన్నది మా పొంగులేటి అన్న కథ. ఎందుకు చెప్తున్నా ఈ ముచ్చట అంటే, ఈరోజు పూర్తి స్థాయిలో అధికార పార్టీలో ఉన్నా కదా అని, మంత్రి అయినా కదా అని ఇక ఇష్టానుసారంగా వ్యాఖ్యలు చేస్తున్నాడు బీఆర్ఎస్ పార్టీ మీద. ఏ బీఆర్ఎస్ పార్టీ అయితే బువ్వ పెట్టిందో, ఏ బీఆర్ఎస్ పార్టీలో అయితే పనిచేసిండో గా బీఆర్ఎస్ పార్టీలనే బచ్చాగాళ్ళు లుచ్చాగాళ్ళు అంటూ రకరకాలుగా ఈయన ఆరోపణలు చేసిన పరిస్థితి మనం అందరం విన్నాం. సో మంత్రి గారు స్వయంగా మీరు ఒక్కసారి ఆలోచించుకోండి, మీ సభలో కూడా కరెక్ట్ కరెంటు కూడా ఉంచే అంత పరపతి మీకు లేదు. ఇక మీరు విపక్షాల గురించి మాట్లాడాలి. అప్పుడు మాకేమనిపిస్తుంది తెలుసా? నేనే వెంకట్రామన్ని, నేనే పిట్టలు దొరండి అంటారు చూడు, ఆ డైలాగులు మాకు గుర్తొస్తాయి. ఆ తర్వాత మేము రకరకాల ఆలోచనలు వస్తాయి. ponguleti srinivas reddy గారు, మీరు మొట్టమొదటిసారిగా మంత్రయ్యలు, మీకు తెలంగాణ ఉద్యమంతో సంబంధం లేదు. అసలు తెలంగాణ రాష్ట్ర ఏర్పాట్లో మీ పాత్ర గుండు సున్నా, కోడిగుడ్డు. ఇక మీరు ఇట్లా మనం మాట్లాడుకుంటా పోతే ఈరోజు తెలంగాణ సమాజం కూడా పూర్తి స్థాయిలో ఆలోచిస్తుంది. ఈరోజు పూర్తిగా కూడా మీ సభలో కరెంటు పోయింది అంటే మీకు ఎంత పరపతి ఉన్నది, మీకు అధికారులకు సంబంధించి, లేకపోతే మీ ఏర్పాట్లు ఎంత మంచిగా చేస్తున్నారు. ఇద్దరు మంత్రులు ఉన్న కాడ కరెంటు పోయింది. ఇక కాంగ్రెస్ కరెంట్ ఇస్తుంది, మనం పూర్తి స్థాయిలో మళ్ళీ ఇది ఫ్రీ కరెంటు, జీరో కరెంటు, మన్ను మశానం అని అబద్ధాలు చెప్తారు. ఇక.